135 గజాల భూమి కేవలం 8 లక్షలకే. ప్రతి నెల 10,000 మంత్లీ రెంటల్ ఇన్కమ్.
నమస్తే, నేను విజయ్. ప్రస్తుతం ఏపీలో పరామర్శల పాలిటిక్స్ నడుస్తున్నాయా? వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాజీ ఎంపీ నందిగం సురేష్ను పరామర్శించడం వెనక ప్రస్తుతం నడుస్తున్నటువంటి పాలిటిక్స్ ఏంటి? దీనిపైన విశ్లేషణ చేయడానికి మనతో పాటు Suman TV news chief editor Keshav గారు. కేశవ్ గారు, దీన్ని ఎలా చూడాలి?
అంటే ఏముంది, పార్టీని రివైవ్ చేసుకునేటువంటి ప్రయత్నాల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నాయకుల్లో ఒక భరోసా. ఎందుకంటే ఇప్పుడు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు పోయేటువంటి బ్యాచ్లు ఎక్కువైపోయినాయి. ఆల్రెడీ పదవిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఇంకా స్టార్ట్ కాలేదు కానీ ఎమ్మెల్సీలు, ఎంపీల విషయంలోనే కొంత గందరగోళ పరిస్థితి నెలకొని ఉంది. సో ఈ టైంలో కష్టకాలంలో భరోసా నింపేటువంటి చర్యగా మనం చూడాల్సి ఉంటుంది. కాకపోతే రాష్ట్రం ఇంకా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉంది. ఇప్పుడు ఆయన ఎంపీలు, ఆయన పార్టీ క్యాడర్లు లేదా ఆయన పార్టీ నాయకులు కాకుండా రాష్ట్రం చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటుంది. లాస్ట్ 121 ఏళ్లలో అతిపెద్ద వరదని ఈరోజు విజయవాడ నగరం చూసింది, చుట్టుపక్కల ప్రాంతాలు చూసినాయి. ఆల్రెడీ ఉత్తర కోస్తా మొత్తం కూడా, అంటే ఉత్తర తెలంగాణ నుంచి ఉభయ గోదావరి జిల్లాల వరకు భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాల కౌగిల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇటు బుడమేరు పొంగింది, అటు తమ్మిలేరు పొంగింది, కొల్లేరు మునిగింది. ఇవన్నీ ఉన్న పరిస్థితుల్లో రాజకీయ ఓదార్పులు అనేవి పెద్దగా వర్కౌట్ కావు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఒకసారి ఆ కుదుపు కుదిపేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపించింది. ఆయన కొన్ని అంశాలను కూడా స్పృశించారు. ఎప్పుడో 4 ఏళ్ల క్రితం జరిగిన ఘటనను ఇప్పుడు తవ్వడం ఏంటి, ఘటన ఎప్పుడు జరిగినా కానీ దానిలో నేరం పాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా విచారణ జరుపుతారు. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసు పెద్ద ఉదాహరణ మనకి. అది ఎప్పుడో జరిగింది. అసలు దానికి సంబంధించి సిఐడినే పెద్ద ఇన్యాక్టివ్ అయిపోయినటువంటి దశలో సిబిఐకి ఆ కేసు వెళ్ళినటువంటి పరిస్థితిని మనం చూసాం. అలానే నందిగం సురేష్ గారి వ్యవహారంలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి విశ్లేషణ కూడా అంత గొప్పగా మెప్పుగా ఉండేలాగా అయితే కనిపించలే. ఎందుకంటే ఎవరో పట్టాభి అనేటువంటి ఒక నాయకుడు ఇలా మాట్లాడాడు, అలా మాట్లాడాడు, మళ్ళీ ఆ పదజాలం మొత్తాన్ని కూడా ఆయన ఉపయోగించడము, దాని అర్థం ఏంటో మీకు తెలుసా అని చెప్పిన అంటే ఇప్పుడు అన్నాడు.
అంటే టీడీపీ ఆఫీస్ని పైన దాడి చేయడం కరెక్టే అన్నట్టు ఆయన సమర్థించడం
ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని తిట్టకూడదని చెప్పారంటే మరి విపక్ష నేత ఇంటిపైన దాడి చేయడానికి వెళ్ళొచ్చా? జోగి రమేష్ చేసిన తప్పు కాదా? అలానే విపక్షం ప్రధాన ప్రతిపక్ష హోదా ఉన్నటువంటి పార్టీకి సంబంధించిన ప్రధాన కార్యాలయం పైన దాడి చేయడాన్ని సమర్థిస్తారా? వీళ్ళు కవ్వించారు, వాళ్ళకి నువ్వు ఎవరు కవ్వించినా కానీ సంయమనం పాటించమని చెప్పని న్యాయ వ్యవస్థ చెబుతుంది. ఆ గీత దాటి నువ్వు దాడులు చేయడానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం సమర్థంగా వ్యవహరించలేదా? పోలీసులు ఒక పక్షానికే కొమ్ము కాశారా? లేదంటే జరిగినటువంటి ఘటనల్ని పక్కదారి పట్టించేటువంటి ప్రయత్నం చేశారా? ఈరోజు నిజాయితీగా ఉంటే నందిగం సురేష్ గారు ఏం చేయలేదనుకోండి, నిజాయితీగా బయటకు వస్తారు కదా. అదే కదా ఆ రోజు చెప్పింది చంద్రబాబు నాయుడు గారు తప్పు చేయలేదనుకో, నిప్పులా బయటకు వస్తారు, ఎందుకు టెన్షన్ పడతారనగా. ఇప్పుడు ఎందుకు దాని గురించి మాట్లాడడం?
అంటే కేవలం 2-3 రోజుల వ్యవధుల్లోనే పరామర్శించడం, రిమాండ్కి వెళ్ళడం.
రాష్ట్రం కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయకుండా రెండుసార్లు విజయవాడ నగరంలో ఒకరోజు చెల్లి వచ్చిన రోజు, ఒకరోజు సీఎం నడిచిన రోజు ఆ 2 రోజులు వెళ్ళేసి పరామర్శ చేసేసి వచ్చేసినంత మాత్రం సరిపోదు కదా. ఇంకోటి ఏంటంటే ఆయన పదే పదే మాట్లాడుతుంది ప్రకాశం బ్యారేజ్ దగ్గర జరిగినటువంటి ఘటన గురించి ఆయన డిస్కస్ చేశారు. ప్రకాశం బ్యారేజ్ దగ్గర జరిగినటువంటి ఘటనలో కనుక బ్యారేజ్కి డ్యామేజ్ అయినా, ఆ రోజు హైయెస్ట్ ఫ్లడ్ లెవెల్ ఉన్నటువంటి సందర్భంలో గేట్లు కొట్టుకుపోయినా చాలా దారుణమైనటువంటి నష్టాన్ని విజయవాడ నగరం చవి చూసేది. అటుపక్కన పశ్చిమ తీరంలో వచ్చేసరికి బుడమేరు పొంగి కాలనీలు కాలనీలు ముగిలిపోయాయి. ఇటువైపు తూర్పు పక్కన చూసేసరికి కృష్ణానది బ్యారేజ్ కనుక తెగి ఉంటే కనుక ఇటు పక్క నుంచి నగరం ఇంకో వైపు నుంచి మునిగిపోయి రెండు వైపుల నుంచి జలసమాధి అయ్యేటువంటి ప్రమాదం వచ్చిన ఆ రోజు విజయవాడ నగరం ఉంది. దాని గురించి మాట్లాడమంటే రాజకీయాల గురించి మాట్లాడితే ప్రజలకు వచ్చేటువంటి ప్రయోజనం చాలా తక్కువ. ఎన్నికలు జరిగి 3 నెలలు, ఎన్నికలు జరిగి బహుశా పోలింగ్ జరిగి 4 నెలలు గడిచినట్టుంది. అధికారంలోకి వచ్చి ఈ రోజుకు ప్రభుత్వం 3 నెలలు అయింది. ఈ 3 నెలల్లోనే ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోసేంత అవసరం లేదా అఘాయిత్యం ఏం జరిగిపోయింది అనేది ప్రజలు ఆలోచిస్తారు. ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు పార్టీలను పక్కన పెట్టి అందరూ కలిసికట్టుగా పనిచేసేటువంటి ప్రయత్నం చేయాలి. తెలంగాణలో కూడా దాదాపు ఇలాంటి సంఘటన జరిగింది. ఒకరోజు నిరసన తెలియజేశారు బీఆర్ఎస్ నాయకత్వం, తర్వాత వాళ్ళ రాజకీయ కార్యకలాపాల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, వరద రాజకీయాలు చేయట్లా. కానీ ఇక్కడ జరిగేసరికి వరదలోనూ రాజకీయం నడుస్తుంది, ప్రతి దానిలోనూ రాజకీయం నడుస్తుంది అనేటువంటి అభిప్రాయం అయితే ప్రజల్లో కలుగుతుంది. ఇది సందర్భం కాదు వైఎస్ఆర్సీపీ రివైవల్ కోసం ఇంతగా పాకులాడాల్సినంత సమయం ఇంకా మించిపోలే, జరిగి 3 నెలలే కాబట్టి అవకాశం ఉంది. కానీ ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు ప్రజల్లో కూడా ఒక అంటే ప్రజలు కూడా ఆటోమేటిక్గా డిటాచ్ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే ఆయన భరోసా నింపాల్సినటువంటి వ్యవహారాలు ఇంకా చాలా ఉన్నాయి. నందిగం సురేష్ గారు అరెస్టు, జోగి రమేష్ గారి అరెస్టు, వాళ్ళ పరామర్శల కోసం వెళ్ళని ఆయన మొదలు పెట్టడమే పరామర్శలతో మొదలుపెట్టాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి అరెస్టు, ఆయన జైలుకి వెళ్ళి నెల్లూరు జైల్లో ఉంటే, నెల్లూరు సబ్ జైల్లో అనుకుని ఉంటే అక్కడికి వెళ్ళి పరామర్శించి వచ్చారు.
మాచర్లలో.
అక్కడి నుంచే ఎన్నికల తర్వాత చేసిన మొదటి పరామర్శ. ఇక అన్ని అరెస్టుల పరామర్శలే జరిగితే పార్టీకి కూడా అంత శుభప్రదం అయితే కాదు. రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, ఆల్రెడీ విపత్తు ఇంకా దాటిపోలేదు, ఇంకొక వాయుగుండం పొంచి ఉందని చెప్తున్నారు. ఇలాంటి సమయంలో రాజకీయాలను పక్కన పెట్టి ఇంత పెద్ద నెట్వర్క్ ఉంది, 40%కి సీఎం ఒక రకంగా ఇప్పటికి కూడా ఆయన అదే కదా చెప్తుంది వైఎస్ఆర్సీపీ నాయకత్వం, 40% ఓట్లు మాతోనే ఉన్నాయని. మరి ఈ 6 జిల్లాల్లో కొట్టుకుపోయినటువంటి ప్రజానీకంలో వైఎస్ఆర్సీపీ అభిమానులు ఉంటారు, కార్యకర్తలు ఉంటారు, నాయకులు కూడా ఉంటారు కదా. ముందు దాని గురించి ఆలోచిస్తే తర్వాత రాజకీయాలు ఆటోమేటిక్గా చేయడానికి చాలా సమయం ఉంటుంది. బట్ ఇదే రాజకీయమే పనిగా పెట్టుకుంటే కనుక పార్టీలకి అది ప్రజలకు ముందు అది చాలా కంటకంగా మారేటువంటి అవకాశం ఉంటుంది.
Right sir. So ఇది వరద ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యంగా ప్రభుత్వం సహాయక చర్యల్లో నిమగ్నమైనటువంటి ఇలాంటి సమయంలో రాజకీయ విమర్శలు చేయడం, ముఖ్యంగా పార్టీ నిర్మాణం కోసం ఇలాంటి విమర్శలు చేయడం ఎంతమాత్రం తగదని కేశవ్ గారు చెప్తున్నారు. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.